కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్లు గారు, అంతేకాకుండా బీసీ ఆజాదీ ఫెడరేషన్ అధ్యక్షులు జక్కని సంజయ్ నేత గారు, వరంగల్లో చేస్తున్న రజక రిజర్వేషన్ పోరాట సమితి రాపర్తి కుమార్ గాడ్గే గారు చేస్తున్న దీక్ష ఈ రోజుకు 6వ రోజు అయింది. 6 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వంలో కనీస చలనం లేదు. పైగా బీసీలను తప్పుదారి పట్టించే ప్రకటనలు చేస్తున్నారు. ఈ తప్పుదారి పట్టించే ప్రకటనలు మానుకొని స్పష్టమైన కులగణన ప్రక్రియ చేపట్టి స్పష్టంగా 42% రిజర్వేషన్లు మేము ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రకటించి వీరి దీక్ష విరమింపజేయాలని మీ సోషల్ జస్టిస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇదేదో ఇద్దరితోటి ముగ్గురితోటి ముడిపడిన అంశం కాదు. యావత్ telangana బీసీ సమాజం ఈ దీక్ష వైపు చూస్తుంది. మీరు ప్రకటించకపోతే యావత్ telangana బీసీ సమాజం ముగ్గురి తరపున కాదు, యావత్ telangana తరపున ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది.